Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ రసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక మీడియం సైజు బీట్రూట్ని చెక్కు తీసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఒక పెద్ద సైజు టమాటా అంత బీట్రూట్ అయితే సరిపోతుంది. అలాగే ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలని కడిగి కట్ చేసి వేసుకోండి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల కందిపప్పుని ముందుగానే శుభ్రంగా కడిగి వెంటనే వేసేసుకోవాలి. కందిపప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు. అలాగే రెండు పచ్చిమిర్చిని వేసుకోండి ఇలా తుంచి. ఆ తర్వాత ఒక పెద్ద గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. అంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఆ తర్వాత మూత తీసి చూద్దాము. చక్కగా ఉడికిపోయాయండి ఇవన్నీ కూడా. వీటిని కాస్త చల్లారబెట్టుకుందాము. ఈ లోపు మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మసాలాలు వేసి గ్రైండ్ చేసుకుందాము. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేస్తున్నాను. వీటన్నిటిని వేయించాల్సిన అవసరం లేదండి, పచ్చివే వేసేసుకోవచ్చు. ధనియాలు వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. ఒకవేళ మిరియాలు లేకపోతే ఒక అర టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకున్నా సరిపోతుంది. నేనైతే మిరియాల పొడి వేస్తున్నానండి, ఏదైనా పర్లేదు. అలాగే ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి వీటన్నిటి ఒకసారి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత చివరిగా ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసి మరొకసారి గ్రైండ్ చేసుకున్నారంటే మంచి ఫ్లేవర్తో మనకి ఈ పొడి అనేది రెడీ అయిపోతుంది. బీట్రూట్ మిశ్రమం ఉంది కదా, దాని అంతటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇది చల్లారిపోయి ఉంటుంది కాబట్టి బాగా కొద్దిగా నీళ్లు కూడా పోసేసి ఇలాగా కొంచెం బాగా జారుడుగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట, ఎక్కడ కూడా పలుకులు లేకుండా. దీన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మనం రసం ప్రిపేర్ చేసుకోవడానికి మనకు తగినన్ని నీళ్లు కావాలి కదా, అలా నీళ్లు పోసేసుకోండి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి ఉంది కదండి, అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఇందులో వేసుకోవాలి. అదేవిధంగా చిన్న ఉసిరికాయ సైజంత చింతపండు తీసుకొని ముందుగానే నానబెట్టి ఆ రసాన్ని కూడా ఇక్కడ పిండి వేసేసేయండి. ఆ తర్వాత రుచికి సరిపడా కల్లుప్పు కానీ లేదా సాల్ట్ కానీ వేసేసుకొని తగిన నీళ్లు పోసేసుకొని ఒకసారి బాగా కలపండి. కొంచెం మనం కందిపప్పు ఇవన్నీ కూడా వేసాం కాబట్టి థిక్గా ఉంటుందండి. ఆ కన్సిస్టెన్సీ అనేది మనకి రసం లాగా కావాలంటే కొంచెం పలచగా కావాలి కాబట్టి ఇంకొన్ని నీళ్లు పోసుకోవచ్చు. ఒక ఇప్పుడు మనము ఈ రసానికి తాలింపు పెట్టుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఇలాంటి రసం గిన్నె పెట్టుకొని ఇందులోకి one and half tablespoon oil వేసి వేడి చేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ఆవాలు జీలకర్ర కలిపి వన్ టీ స్పూన్ వేసుకోవాలండి. ఇవి బాగా వేగి చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి ఒక మూడు నుంచి నాలుగు, రెండు రెమ్మల కరివేపాకు, ఒక చిన్న సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు ఇంగువ ఉంటే వేసుకోండి చిటికెడు, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపు ఖచ్చితంగా వేసుకోండి. ఆయిల్లో వేసుకుంటేనే చక్కగా కలుస్తుందండి రసం అంతా కూడా. ఆ తర్వాత ఇక వెంటనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రసం వాటర్ ఉంది కదా, అదంతా కూడా వేసుకొని ఇందులోకి గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు, అంటే హై ఫ్లేమ్ లో ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. రసం బాగా కాగిపోతుంది.
సో ఐదు నిమిషాల తర్వాత ఇక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు పెద్ద పొంగులు వస్తే సరిపోతుందండి. ఇక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడి అన్నంలో ఈ రసం వేసుకొని అప్పడాలు కానీ వడియాలతో కానీ నంచుకొని తింటే స్వర్గంలో ఉన్నట్టు ఉంటుంది. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. మనం చెప్పేంత వరకు కూడా ఇది బీట్రూట్ రసం అంటే ఎవ్వరూ నమ్మరండి, అంత బాగుంటుందన్నమాట. అసలు అన్నంతో కాదు కానీ గ్లాస్తో తాగేయాలన్నంత టేస్టీగా ఉంటుందండి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.